Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ 27 మార్చి 2024, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం కృష్ణపక్షం, తిథి ఈ రోజు సూర్యోదయ కాలం నుండి కృష్ణపక్ష విద్య తిథి ప్రారంభమై సాయంత్రం 5:08 వరకు కృష్ణపక్ష విద్య తిథి ఉంటుంది. తర్వాత కృష్ణపక్ష తదియ తిథి ప్రారంభమై ఈ రోజంతా కృష్ణపక్ష తదియ తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి చిత్త నక్షత్రం ప్రారంభమై సాయంత్రం 4:16 వరకు చిత్త నక్షత్రం ఉంటుంది. తర్వాత స్వాతి నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా స్వాతి నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు బుధవారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి వ్యాఘాత యోగం ప్రారంభమై రాత్రి 10:53 వరకు వ్యాఘాత యోగం ఉంటుంది. తర్వాత హర్షణ యోగం ప్రారంభమై ఈ రోజంతా హర్షణ యోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి గరజకరణం ప్రారంభమై సాయంత్రం 5:08 వరకు గరజకరణం ఉంటుంది. తర్వాత వణిజకరణం ప్రారంభమై ఈ రోజంతా వణిజకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం 6:16 సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం 6:26 సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం 4:40 నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం 6:16 వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు రాత్రి 8:13 చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈ రోజు ఉదయం 7:18 చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం 5:38 నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి 7:14 వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి మీనరాశి, ఈ రోజు చంద్రరాశి కన్యారాశి, ఈ రోజు దిశశూల ఉత్తర దిశ, ఈ రోజు శుభ సమయములు. అమృత గడియలు ఈ రోజు ఉదయం 9:09 నుండి అమృత గడియలు ప్రారంభమై ఉదయం 10:56 వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం 12:01 నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:21 వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు. వర్జ్యం ఈ రోజు రాత్రి 10:26 నుండి వర్జ్యం ప్రారంభమై అర్ధరాత్రి 12:11 వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు ఉదయం 11:57 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:45 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు మధ్యాహ్నం 12:21 నుండి రాహుకాలం ప్రారంభమై మధ్యాహ్నం 1:52 వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు ఉదయం 10:50 నుండి గుళికాకాలం ప్రారంభమై మధ్యాహ్నం 12:21 వరకు గుళికాకాలం ఉంటుంది.
యమగండ కాలం ఈరోజు ఉదయం 7:47 నుండి యమగండ కాలం ప్రారంభమై ఉదయం 9:19 వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.